రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు రీఎంబర్స్మెంట్లు మరియు స్కాలర్షిప్స్ విడుదల చేయాలని కోరుతూ PDSU ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులు పద్నాలుగు లక్షలకు పైగా ఫీజు రీఎంబర్స్మెంట్పై ఆధారపడి ఉన్నత చదువులు చదువుతున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న రీఎంబర్స్మెంట్ స్కాలర్షిప్ సకాలంలో విడుదల చేయకపోవడం విచారకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు PDSU నాయకులు పాల్గొన్నారు.
సిగ్గు సిగ్గు విద్యార్థులపై విద్యార్థులపై సాగితాల ప్రేమ చూపిస్తున్న ప్రభుత్వమా? సిగ్గు సిగ్గు విద్యార్థులపై సాగితాల ప్రేమ చూపిస్తున్న ప్రభుత్వమా? విడుదల చేయాలి పెండింగ్ స్కాలర్షిప్ వెంటనే. విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి పెండింగ్ స్కాలర్షిప్. విడుదల చేయాలి, విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే. పోరాడదాం పెండింగ్ స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ ఇచ్చేంత వరకు. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం. PDSU PDSU విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్నటువంటి రెండు వేల డెబ్బై ఎనిమిది కోట్ల స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్నటువంటి రెండు వేల స్కాలర్షిప్లు రెండు వేల డెబ్బై ఎనిమిది కోట్ల స్కాలర్షిప్లను వెంటనే
పర్మిషన్ ఎప్పుడు తీసుకోవాలి? పర్మిషన్ తీసుకోవాలి కదా. ర్యాలీ వచ్చినప్పుడు
పోరాడదాం పెండింగ్ స్కాలర్షిప్లు ఇచ్చేంత వరకు.
ఏదైనా కూడా
విడుదల చేయాలి. పెండింగ్ ఉన్న ఫీజు వ్యవస్థను వెంటనే.
nine nine zero six one four రెండు తీసుకోవాలి. అర్థమైందా? అది ఏదైనా ఏదైనా కూడా కలెక్టరేట్ ముందు వచ్చి ఇట్లా ఉర్రొద్దు. అర్థమైందా? పర్మిషన్ తీసుకుని ఉర్రు, కూర్చో, నిన్ను ఎవరేమన్నా పర్మిషన్ లేకుండా ఎట్లా వస్తారు? ఇదివరకంటే వేరే తీరే కదా. ఏ ఏదో అర్థమైందా? దేని గురించి ఇది? అవునా? రిప్రజెంటేషన్ ఒక్కరు ఇద్దరు వచ్చి ఇచ్చేయాలి ఆఫీస్లో.
విద్యార్థుల సమస్య సార్, కాలేజీలో బంద్ పెట్టి ధర్నా చేయించారు సార్.
అవునా? విద్యార్థులు సమస్య కాదనే
కాలేజీ
మీరు ఎప్పుడు ఏం చేసినా కూడా పర్మిషన్ తీసుకోవాలి. వితౌట్ పర్మిషన్ రోడ్లు ఎక్కితే మాత్రం యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. అనవసరంగా ఏదో నలుగురు చేయబట్టి వేరే వాళ్ళ మీద జీవితం జరుగుతుంది. అదేనా? సార్ ఉన్నారా? సార్ ఉన్నారా?
ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో తెలంగాణ రాష్ట్రంలో పద్నాలుగు లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ల పైన ఆధారపడి చదువుతుంటే ఈ తెలంగాణ కోసం త్యాగాలు చేసిన విద్యార్థుల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించట్లేదు. గుళ్ళకు, గోపురాలకు, జాతరలకు లక్షల కోట్లు కేటాయిస్తుంది తప్ప ఈ ప్రాణ త్యాగాలు చేసిన తెలంగాణలో విద్యార్థులకు మాత్రం ఫీజు రియంబర్స్మెంట్స్ ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతుంది. రాష్ట్రంలో రెండు వేల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. అయ్యా కేసీఆర్ గారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో యూనివర్సిటీ సమస్యలు ఉన్నాయి. కేజీ టు పీజీ ఉచిత విద్య మీరు ఇంతవరకు ఇవ్వట్లేదు. విద్యారంగం మీద దృష్టి పెట్టండి. ఈ రెండు సంవత్సరాల కాలంలో విద్యారంగం మీద మీరు దృష్టి పెట్టట్లేదు కాబట్టి విద్యార్థులు రోడ్లు ఎక్కే పరిస్థితి ఏర్పడుతుంది. మరోపక్క ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు విద్యార్థుల దగ్గర ఫీజులు వసూలు చేయడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నారు. కోర్సు అయిపోయిన విద్యార్థులు బయటికి వెళ్తే కూడా ఫీజులు రియంబర్స్మెంట్స్ రాలేదు కాబట్టి మీరు ఫీజులు మొత్తం కట్టమని ఒత్తిడి చేస్తున్నారు. పేద మధ్యతరగతి దళి విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే గ్రామీణ ప్రాంత విద్యార్థులు, రైతులు చాలా నష్టపోయి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న క్రమంలో చాలామంది పేద విద్యార్థులు ఉన్నత విద్యకు దూరమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రోజు సబ్ కలెక్టర్ ద్వారా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం, తక్షణమే పెండింగ్లో ఉన్న రియంబర్స్మెంట్స్ విడుదల చేయాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తాం. ముఖ్యమంత్రి సెలవు అసెంబ్లీ కార్యక్రమం కూడా భవిష్యత్తులో పీడీఎస్ ఆధ్వర్యంలో ఇస్తున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం.